Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో చాలామంది ఈపీఎఫ్ ఖాతాదారులు అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మా యొక్క పిఎఫ్కి లింక్ ఉన్నటువంటి బ్యాంకు వేరే ఉంది, మేము యూజ్ చేస్తున్నటువంటి బ్యాంకు అంటే మా యొక్క శాలరీ అకౌంటు వేరేగా ఉంది. వాస్తవానికి పిఎఫ్ అకౌంట్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉండాలి? మా యొక్క శాలరీ అకౌంటు మా యొక్క పిఎఫ్ లింక్ ఉన్న బ్యాంకు ఒకటే ఉండాలా, లేదా డిఫరెంట్గా ఉంటే ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారు. సో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఈపీఎఫ్ అకౌంట్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉండాలి అంటే ఏ బ్యాంక్ లింక్ ఉన్నా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ గ్రామీణ బ్యాంక్స్ లింక్ ఉండకూడదు. మిగతా మన నేషనల్ బ్యాంక్స్ అన్నీ ఉన్నాయి కదా, HDFC, ICICI, Union Bank, State Bank of India, వీటిలో ఏది లింక్ ఉన్నా ఏం కాదు. కానీ ఎవరి సర్వీస్ అయితే 10 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉంటుందో వారికైతే ఏ బ్యాంక్ పడితే ఆ బ్యాంక్ లింక్ ఉంటే మాత్రం పిఎఫ్ పెన్షన్ విత్డ్రా కాదు. సో దీనికోసం ఈపీఎఫ్ఓ కొన్ని బ్యాంక్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది, వాటినే మీరు మీ పిఎఫ్ అకౌంట్కి లింక్ చేసుకోవడం మంచిది. సో అవి ఏంటో ఒకసారి ఇక్కడ మీకు చూపిస్తాను. పెన్షనర్ పోర్టల్కి వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ మనకు రీసెంట్గా ఒక అప్డేట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. Know your pension payee banks అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకైతే ఇక్కడ ఏ ఏ బ్యాంక్స్ లింక్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఒకసారి దీనిపైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు లోడింగ్ తీసుకొని ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మీ యొక్క డిస్టిక్ని కానీ మీ యొక్క పిఎఫ్ ఆఫీస్ లొకేషన్ కానీ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఒకసారి ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఆఫీస్ లిస్ట్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓకే, మీ యొక్క లోకల్ అడ్రస్ అనేది చూసుకొని సెలెక్ట్ చేసుకోండి, మీ యొక్క ఏపీఎఫ్ ఆఫీస్లో మీది లింక్ ఉందనేసి. సో ఈ విధంగా మనకు అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి ఈపీఎఫ్ఓ అడ్రస్లు అయితే ఇక్కడ మనకు ఉన్నాయి. సో ఇక్కడ మీది ఏదైతే అది తీసుకోండి. ఇక్కడ నేను హైదరాబాద్ కానీ లేదా ఇక్కడ మనకు గుంటూరు కానీ తీసుకుంటాను. సో ఇక్కడ నేను హైదరాబాద్ అని తీసుకున్నా. ఓకేనా, హైదరాబాద్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు సబ్మిట్ ఆప్షన్ కనిపిస్తుంది. సబ్మిట్ మీద మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే లోడ్ అవుతుంది. లోడింగ్ తీసుకుని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈపీఎఫ్ఓ మనకి ఏ బ్యాంక్స్ పొందుపరిచింది? ICICI bank, State Bank of India, Union Bank of India, Axis bank, HDFC. So ఈ బ్యాంక్ అకౌంట్స్ లింక్ ఉంటే మాత్రమే మీకు మంత్లీ పెన్షన్ తీసుకునే దానికి అర్హత ఉంటుంది. వేరే బ్యాంక్ లింక్ ఉంటే మాత్రం పిఎఫ్ క్లెయిమ్ అక్కడ నుంచి సెటిల్ అవుతుంది, కానీ మీ బ్యాంక్లోకి పెన్షన్ అనేది రాదు. సో అందుకోసం ఇప్పుడే మీరు ఎటువంటి సమస్య రావద్దంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ యూనియన్ బ్యాంక్ కానీ లింక్ చేసుకోండి. భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్య అనేది రాకుండా ఉంటుంది.
అలానే మీ శాలరీ అకౌంటు వేరే ప్రైవేట్ బ్యాంక్ అయి ఉండొచ్చు, దాంతో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. శాలరీ అకౌంట్ వేరేది ఉన్నా, పిఎఫ్కు వేరే బ్యాంక్ లింక్ ఉన్నా ఎటువంటి సమస్య ఉండదు. దానివల్ల మీ పిఎఫ్కి ఎటువంటి ఇబ్బంది అయితే భవిష్యత్తులో రాదు, ఇప్పుడు కూడా రాదు. ముఖ్యంగా ఈ మూడు బ్యాంక్స్ అయితే మీరు చూసుకోండి. ICICI bank, State Bank of India, Union Bank, ఈ మూడు బ్యాంక్ అకౌంట్లు ఉంటే మాత్రం మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్య రాదు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.